వక్ఫ్ అమెండ్మెంట్ చట్టం 2025 ప్రకారం సుప్రీంకోర్టు మధ్యంతర ఉత్తర్వుల మేరకు కబరస్థాన్లు, ఈద్గాలు, దర్గాలు, అషూర్ఖానాలు తదితర వక్ఫ్ ఆస్తుల రిజిస్ట్రేషన్ ఉమీద్ పోర్టల్ ద్వారా చేసుకునేందుకు ప్రభుత్వం డిసెంబర్ 5, 2025 వరకు అవకాశం కల్పించింది. ఈ నేపథ్యంలో గ్రామీణ ప్రాంతాల ఇమాంలు, సంబంధిత వారు రిజిస్ట్రేషన్ విధానంపై ఎదుర్కొంటున్న అనుమానాలు, సాంకేతిక ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని కాజీపేట్ దర్గా పీఠాధిపతి హజరత్ సయ్యద్ షా ఖుస్రో పాషా ప్రత్యేక శిబిరాన్ని ఏర్పాటు చేశారు.
మీ గ్రామాలలో ఉండే కబరస్థాన్లు, ఈద్గాలు, దర్గాలు, అసుర్ఖానాలు ఇవన్నిటిని కూడా ఉమీద్ పోర్టల్లో సబ్మిట్ చేయవలసిన అవసరం ఉంది. చాలామందికి ఈ సబ్మిషన్కు సంబంధించిన సందేహాలు చాలా ఉండడం వల్ల ఎవరు ముందుకు రావడం లేదు. వీళ్ళ సందేహాలు తీర్చుకోవడానికి హజరత్ సయ్యద్ ఖుస్రు పాషా, కాజీపేట దర్గా పీఠాధిపతి గారు, తెలంగాణ రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్ గారు ప్రత్యేకంగా శ్రద్ధ వహించి 29 నవంబరు 2025 నాడు శనివారం రోజున దర్గా కాజీపేట ఆఫీసులో హైదరాబాద్ నుంచి కంప్యూటర్ సిస్టమ్స్ను, ఆపరేటర్ను రప్పియడం జరిగింది. ఇంకా సందేహాలు తీర్చడానికి వరంగల్ జిల్లా ప్రముఖ అడ్వకేట్స్ను కూడా సలహాలు ఇవ్వడానికి వారు రప్పిస్తున్నారు. మరి మీ సందేహాలన్నీ తీర్చడానికి ఈ అవకాశం ఉంది. మీరు మీ దగ్గరున్న డాక్యుమెంట్స్ను పట్టుకొని కాజీపేట దర్గా వక్ఫ్ బోర్డు ఆఫీస్కు రావాల్సిందిగా కోరుతున్నాము. ఏ అవకాశం ఉన్నా కూడా ఇంకా అవసరమైతే ఈ 29 నుంచి ఇంకా మార్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి అందరూ ఇమాములు, మౌజిన్లు అందరూ కూడా కబరస్తాను, ఈద్గా, దర్గా, అసల్ఖానాలన్నింటిని కూడా ఉమీద్ పోర్టల్లో సబ్మిట్ చేయడానికి, మీకు కావాల్సిన సందేహాలన్నీ తీర్చడానికి తగిన అవకాశం కల్పించి ఉన్నారు ఖుస్రు పాషా గారు. కాబట్టి ఈ సమాచారం అందరికీ పంపిస్తూ ప్రజలందరికీ మేలు చేకూర్చే విధంగా ఫార్వర్డ్ చేయవలసిందిగా కోరుతున్నాము. మీరు అడ్రస్ ఎక్కడో ఉన్నది అనుకోవద్దు, మరొకసారి అడ్రస్ గుర్తు చేస్తున్నాను. దర్గా కాజీపేట వక్ఫ్ బోర్డు ఆఫీసు కాజీపేటలోనే ఉంది. కాబట్టి మీరు ఈ అడ్రస్కు వచ్చి మీ డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేసి మీ సందేహాలు తీర్చుకో.